హాయ్ అండి, welcome to Aparna's Telugu home. ఈరోజు మనం పచ్చి కొబ్బరి బెల్లంతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం నేను ముందుగా పచ్చి కొబ్బరి తురుముని ఈ బౌల్తో త్రీ కప్స్ వరకు మెజర్ చేసి తీసుకున్నాను. ఇలా పక్కా కొలతలతో చేస్తే మనకి లడ్డు అనేది చాలా బాగా కుదురుతుంది. మనము ఎంతైతే బెల్లం తీసుకు ఎంతైతే కొబ్బరి తీసుకుంటామో దానితో ఈక్వల్గా బెల్లం అనేది తీసుకోవాలండి. నేను ఇక్కడ ఉన్న బెల్లంని టూ కప్స్ కొబ్బరి తురుముకి టూ కప్స్ ఆఫ్ బెల్లము తీసుకొని స్టవ్ పైన బాణల్లో ఇది వేసుకొని చిన్నగా ఒక హాఫ్ స్పూన్ ఒక స్పూన్ ఆర్ టూ స్పూన్స్ వరకు వాటర్ యాడ్ చేస్తే ఇలా బెల్లం మొత్తము కరిగిపోతుంది. ఇది ఇలా కరిగినటువంటి బెల్లము కొద్దిగా మరిగేంత వరకు ఇలా నురగలాగా వచ్చేంత వరకు స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. దీనికి పాకం రావాల్సిన అవసరం లేదండి. ఇలా మరుగుతున్నప్పుడు మనము మెజర్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి తురుముని దీంట్లో వేసి కలుపుతూ ఉండాలి. ఇలా మనకి లడ్డు వచ్చే విధంగా లడ్డు చుట్టుకుంటే ఎలా అయితే వస్తుందో దానికి అనుకూలంగా మన ఇలా వేస్తూ కలుపుతూ ఉండాలి. దీంట్లో కొద్దిగా నెయ్యి అనేది వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది, ప్లస్ ఈజీగా ఇది కదపడానికి ఫ్రీగా ఉంటుంది. మనకి దీంట్లోనే ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి దీంట్లో ఎక్కువ నెయ్యి వాడాల్సిన అవసరం లేదండి. ఇలా స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో ఉంచుతూ పదే పదే కలుపుతూ ఉండాలి. కలపకుండా అలాగే ఉంటే బెల్లం కాబట్టి తొందరగా అడుగంటిపోయే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా కలుపుతూ ఉంటే మనకి కొబ్బరి అనేది బాగా అదే బెల్లంలో ఉడికిపోతుంది. చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. మనము లడ్డు చేసుకోవడానికి వీలుగా ఇది తయారైపోయింది. ఇప్పుడు స్టవ్ పై నుండి దింపేసి చల్లారనివ్వాలండి. చల్లారాక ఇలా ఉండలుగా చుట్టుకుంటే సరిపోతుంది. మన కొబ్బరి లడ్డు అనేది ఈజీగా ప్రిపేర్ అయిపోయింది. ఇలా చేసేసుకుంటే మనకి హెల్త్కి చాలా మంచిది. బెల్లంలో ఐరన్ కంటెంట్ ఉంటుంది. కొబ్బరి కూడా మన లేడీస్కి చాలా అవసరం కాబట్టి ఇలా కొబ్బరి వేస్ట్ చేయకుండా చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మన టూ కప్స్కి కొబ్బరికి చాలా చాలా లడ్డూలు అయిపోతాయి. Thank you అండి. Thank you for watching my channel.